Hello friends, welcome to my channel. నేను మీ పుష్ప. ఈరోజు ఈ వీడియోలో ఇంట్లో ఏమీ కూరగాయలు లేనప్పుడు మనము ఎగ్స్తో చాలా టేస్టీగా అయితే ఇలా ఈ recipe ని అయితే చేసుకోవచ్చు. ఇది చపాతీ రైస్ ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా అయితే ఉంటుంది. ముందుగా కొత్తగా మన ఛానల్ చూసినట్టయితే వీడియోకి ఒక లైక్ ఇచ్చి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇప్పుడు ఈ ఎగ్ recipe ని ఎలా తయారు చేయాలో వీడియోలో చూద్దాము. ముందుగా ఒక చిన్న రోల్ని అయితే తీసుకొని అందులోకి 3 లవంగాలు, ఒక యాలక్కాయనైతే వేసుకోండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక 10 వరకు మిరియాలను అయితే వేసుకోండి. ఇప్పుడు దీన్ని బాగా దంచుకోవాలి. మనకి మెత్తని పౌడర్ వచ్చే విధంగా అయితే దంచుకోండి. చూడండి, ఇలా దంచుకున్న తర్వాత ఇందులోకి ఒక 10-15 వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే ఇలా పొట్టుతో సహా వేసుకోండి. అలాగే ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు కల్లుప్పునైతే వేసుకొని బాగా దంచుకోండి. వెల్లుల్లిని మొత్తం బాగా దంచుకోవాలి. రోల్ లేనోళ్ళు మనము మిక్సీ జార్లో కూడా వేసుకొని ఇలా పౌడర్ లాగా చేసుకోవచ్చు. ఇలా చేసుకున్న తర్వాత దీన్ని తీసి ఒక పక్కనైతే పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని 4 to 5 table spoon oil వేసుకొని ఆయిల్ హీట్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకుని అయితే వేసుకొని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న వెల్లుల్లి కారం అయితే ఇప్పుడు ఆయిల్లోకి వేసుకొని ఒకే ఒక నిమిషం ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఎగ్స్ని అయితే ఒక్కొక్కటిగా వేసుకోవాలి. నేను ఇక్కడ 4 ఎగ్స్ని అయితే వేసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత ఎగ్స్ని అయితే ఇలా పగలగొట్టుకొని వేసుకోవాలి. చూడండి, ఇలా ఎగ్స్ మొత్తం వేసుకున్న తర్వాత దీని మీద లిడ్ క్లోజ్ చేసి 5 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత మనము ఎగ్స్ని ఇంకొక వైపు టర్న్ చేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూడండి, మళ్ళీ నేను లిడ్ క్లోజ్ చేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు మనకి రెండు వైపులా బాగా ఈవెన్గా అయితే కుక్ అయింది. చూడండి, ఇలా నేను ఇప్పుడు గెరిటతో ఇలా చిన్న ముక్కలుగా అయితే దీన్ని బ్రేక్ చేస్తున్నాను. ఇలా చేసుకున్న తర్వాత మనము రుచికి సరిపడా ఉప్పు, అలాగే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర తరుగుని వేసుకుని ఒక నిమిషం ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీన్ని స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక సర్వింగ్ ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నట్టయితే చాలా టేస్టీగా ఎగ్ recipe ని ఇలా మనము చాలా సింపుల్గా ఎక్కువ మసాలాలు లేకుండా ఇలా తయారు చేసుకోవచ్చు. ఇది చపాతీ రోజ్ ఎందులోకైనా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇంట్లో ఏమి కూరగాయలు లేనప్పుడు ఇలా మనము ఎగ్స్తో ఇలా చాలా సింపుల్గా అయితే చేసుకోవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.